ఏపీ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి బ్లాస్ట్ అయ్యారు. తన కుటుంబాన్ని టార్గెట్ చేస్తూ ఏపీలో జరుగుతున్న రాజకీయంపై ఓపెన్ అయ్యారు. ప్రజలకు వాస్తవాలు తెలియజెప్పేందుకు డిసైడ్ అయ్యారు. మీడియా ముందుకు వచ్చి అన్ని విషయాలను సవివరంగా వివరించే ప్రయత్నం చేశారు. కుటుంబ బాంధవ్యాలు, మానవతా విలువల గురించి మాట్లాడే నైతిక హక్కు చంద్రబాబుకు లేదన్నారు. రాజకీయాల్లో చంద్రబాబు ఎదిగిన తీరును చూస్తే ఇది ఎవరికైనా స్పష్టంగా అర్థమవుతుందని చెప్పారు. లక్ష్మీ పార్వతి మొదలుకొని తాను తన కుటుంబం వరకు ఎన్నో ఆరోపణలు చేశారని ys jagan గుర్తు చేశారు. డైవర్షన్ పాలిటిక్స్ ను చంద్రబాబు అనుసరిస్తున్నాడంటూ ధ్వజమెత్తారు. ఎన్నికలకు ముందు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, విద్యుత్, అప్పులు, రోడ్లు, రాష్ట్ర ప్రగతి, పరిశ్రమలు, పారిశ్రామికవేత్తలపై ఎన్నో ఆరోపణలు చేశారని, ఎన్నికల తర్వాత తిరుమల లడ్డూ సహా అనేక అంశాలతో ప్రజలను దారి మళ్లించే ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు జగన్మోహన్ రెడ్డి. తల్లి, చెల్లి అంటూ తన కుటుంబాన్ని ఎక్కడ పడితే అక్కడ ఆరోపణలు చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. చంద్రబాబుకు ఓ కుటుంబం ఉందని గుర్తు చేశారు. అందరి కుటుంబాల్లోనూ భేదాభిప్రాయాలు ఉంటాయని, తన కుటుంబంలోనూ విభేదాలు ఉండొచ్చన్నారు. సోషల్ మీడియాలో పెట్టే పోస్టులు గాని, కుటుంబాలపై గాని చంద్రబాబు వంటి క్రూరమైన రాజకీయాలు ఎవరూ చేయరని, చంద్రబాబు వంటి దుర్మార్గుడు అయితే తప్ప కుటుంబాల జోలికి ఎవరూ విషప్రచారం చేయరని జగన్ అన్నారు. తాను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇదే చంద్రబాబు తన పార్టీ కేంద్ర కార్యాలయంలో పార్టీ అధికార ప్రతినిధితో ముఖ్యమంత్రిగా ఉన్న తనను బోసిడికే అని తిట్టించాడని గుర్తు చేశారు. ఇదే చంద్రబాబు తన చెల్లెలి మీద దుష్ప్రచారం చేయించాడని జగన్ అన్నారు. హైదరాబాద్ జూబ్లీహిల్స్ రోడ్ నెంబర్ 36లో గల నందమూరి బాలకృష్ణ సొంత టవర్ ఎన్బీకే భవన్ నుంచి వెబ్సైట్లలో తప్పుడు రాతలు రాయించలేదా, దుష్ప్రచారం చేయలేదా, పోలీసుల దర్యాప్తులో ఇది తేలలేదా అని ప్రశ్నించారు. అప్పట్లో చంద్రబాబుపై షర్మిల చేసిన విమర్శలకు సంబంధించిన వీడియో క్లిప్పింగ్ ను జగన్ ఈ సందర్భంగా విలేకరుల సమావేశంలో ప్రదర్శించారు. తమ ప్రభుత్వ హయాంలో ఇదే చంద్రబాబు వర్ర రవీంద్రరెడ్డి పేరుతో ఉదయభూషణ్ అనే ఐటీడీపీ సభ్యుడి ద్వారా ఓ ఫేక్ అకౌంట్ క్రియేట్ చేయించి తన చెల్లెలు, తల్లిని తిట్టించాడని జగన్ ఆరోపించారు. వర్ర రవీంద్రారెడ్డి పెట్టిన కేసు ఆధారంగా ఫిబ్రవరిలోనే ఉదయ్ భూషణ్ అనే వ్యక్తిని అప్పట్లోనే పోలీసులు ఆధారాలతో సహా అరెస్టు చేశారని గుర్తు చేశారు. చంద్రబాబు అనే వ్యక్తి ఎంత దారుణమైన నికృష్టుడంటే తన స్వార్థం కోసం ఎవరి మీదనైనా ఎలాంటి దుష్ప్రచారం, వ్యక్తిత్వ హననం చేయగలుగుతాడని అన్నారు. ఫేక్ ఐడీలను క్రియేట్ చేసి చంద్రబాబు తన సొంత వ్యక్తులు, సానుభూతి పరుల మీదే తిట్టించగలడని, దాన్ని ప్రత్యర్థులు తిట్టినట్లు ప్రచారం చేస్తాడని అన్నారు. రాక్షసులు అప్పుడప్పుడు పుడతారన్నట్లు చంద్రబాబు వంటి వాళ్ళు చాలా అరుదుగా జన్మిస్తుంటారని జగన్ ఎద్దేవా చేశారు. మన కర్మ ఏంటంటే అలాంటి వ్యక్తి మన ఏపీలో పుట్టడమే అని అన్నారు. చంద్రబాబు తన సొంత తల్లిదండ్రులెవరనేది ఈ రాష్ట్ర ప్రజలకు ఎప్పుడైనా చూపించాడా అని జగన్ ప్రశ్నించారు. మానవతా విలువల గురించి మాట్లాడే నైతిక హక్కులు చంద్రబాబుకు లేవని చెప్పారు. తల్లిదండ్రులతో ఎప్పుడైనా కలిసి ఉన్నావా? రాజకీయంగా ఎదిగిన తర్వాత తల్లిదండ్రులతో కలిసి రెండు పూటలా ఎప్పుడైనా భోజనం పెట్టి వారిని సంతోషంగా పంపించావా అని జగన్ నిలదీశారు. తల్లిదండ్రులు కాలధర్మం చేస్తే కనీసం వాళ్ళకి తలకొరవైనా పెట్టవా అని చంద్రబాబును ప్రశ్నించారు. మానవతా విలువలు ఏమాత్రం లేని వ్యక్తి చంద్రబాబేనని జగన్ పేర్కొన్నారు. రాజకీయాల్లో ఎదగడం కోసం ఏమైనా చేస్తాడని, ఎలాంటి అబద్ధమైనా ఆడతాడని, ఎలాంటి మోసమైనా చేస్తాడని తేల్చి చెప్పారు jagan. ఇలాంటి వ్యక్తితో తాము యుద్ధం చేస్తున్నామని, రాష్ట్ర ప్రజలందరికీ ఒకటే కోరుతున్నానని, ఈ యుద్ధంలో అప్రమత్తంగా ఉండాలని కోరారు.